నమో చెప్పనంటారా? నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి ఈ క్షేత్రంలో ప్రతి శనివారం 7 శనివారాల వాడపల్లి వెంకన్న దర్శనం, ఏడేడు జన్మలో పుణ్యఫలం అనే యొక్క ప్రగాఢ విశ్వాసంతో భక్తులు ఇచ్చేసి ఈ క్షేత్రంలో ముక్కోటి ఏకాదశి కూడా ఈ రోజు రావటం చాలా విశేషమైనది. ఈ సందర్భంలో అశేషంగా తరలి వచ్చిన భక్తులందరికీ కూడా క్యూ లైన్లో ఇబ్బంది కానీ కాస్త సమయం ఆలస్యం అవుతుందన్నమాట కానీ ప్రతి ఒక్కరికి కూడా చక్కటి దర్శనాన్ని అందించడానికి మేము సన్నద్ధమయ్యి వారి కోరికలు తీర్చేలా భక్తులు స్వామివారిని వేడుకోవాలని కోరుకుంటూ వీరందరికీ కూడా ఉచితంగా అన్నప్రసాదం, ఏదైనా ఉపవాసంతో వచ్చిన వాళ్ళకి ఏదైనా కాస్త శారీరకమైన ఇబ్బందులు, చిన్న చిన్న ఇబ్బందులు వస్తే తక్షణం మన మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ మంచినీటి సదుపాయం, ఉచిత ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నమో వెంకటేశాయ.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యం. ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం. స్వామివారి దర్శనానికి అశేష జన భక్తులు రావడం జరుగుతుంది. అంటే మనకుండేది 24 ఏకాదశులు. 24 ఏకాదశుల్లో ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క నెల ఏకాదశికి ప్రాముఖ్యత ఉంటుంది. మార్గశిర మాసంలో వచ్చేది ఈ వైష్ణవ క్షేత్రాల్లో వచ్చేప్పటికి ఏకాదశి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. దీనిని మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశి మోక్షజ్ఞ ఏకాదశి అని చెప్పేసి అంటారు. ఈ మోక్షజ్ఞ ఏకాదశి అంటే స్వామివారి యొక్క దర్శనార్థం చెప్పేసి ఒకసారి వైకుంఠానికి దేవతలందరూ కలిసి రాక్షసుల బాధ యొక్క రాక్షసుల యొక్క బాధ విన్నపించుకుని తమ యొక్క రాక్షస సంహారం చేయమని చెప్పేసి కనుక మహావిష్ణుమూర్తి కోరగా ఈ రోజున ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకుంటే సమస్త పాపములు పోగొడతాయి అని చెప్పేసి అనే నమ్మకంతో ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. వాడపల్లి సంస్థానే బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. ఓం శ్రీ వెంకటేశాయ నమః. వాడపల్లి దివ్యక్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధానంలో ఈ రోజు ముక్కోటి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని ఉత్తర ద్వార దర్శనం, ఉత్తర ద్వారం గుండా ఆ శ్రీవారిని దర్శించుకోవడం జరుగుతూ ఉన్నది.
కార్తీక శుద్ధ ద్వాదశి రోజు స్వామివారి యోగనిద్ర నుండి బయటకు వచ్చిన తర్వాత ఈ యొక్క మార్గశీర్ష మాసంలో ధనుస్సంక్రమణం జరిగిన తర్వాత ఏకాదశి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారు దేవతామూర్తులందరికీ కూడా ఈరోజు దర్శన ప్రాప్తి కలిగించుతూ ఉంటారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఈరోజు వైకుంఠ ద్వారం గుండా మనందరం కూడా స్వామివారిని దర్శించుకుని తరిస్తూ ఉన్నాము. ఓం నమో వెంకటేశాయ.